Welcome to Namitha News. Madanapalle సర్వజన ఆసుపత్రిని ప్రైవేట్ యాజమాన్యంకు కట్టబెట్టాలని చూస్తున్న ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ వామపక్షాలు తెలుపుతున్న నిరసనకు సంఘీభావం ప్రకటించిన వైసీపీ ఇన్ఛార్జ్. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేస్తే నేడు కూటమి ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టాలని చూస్తున్న వైఖరిని వ్యతిరేకిస్తూ బీఎస్పీ, సిపిఐ, ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం సంఘీభావం ప్రకటించిన వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిరోజు పడమటి మండలాల్లోని నిరుపేదలు వందల సంఖ్యలో వైద్యం పొందుతున్న నేపథ్యంలో పెత్తందార్ల కడుపు నింపడానికి పేదవారి కడుపు కొట్టకండి, ప్రైవేట్ పరం చేస్తే ఈ ప్రాంతాల్లోని ప్రజలు డబ్బులు వెచ్చించలేక అన్యాయం అయిపోతారంటూ ఆవేదనను వ్యక్తం చేస్తున్న వామపక్ష పార్టీలు, బీఎస్పీ, కూలీ సంఘాల నిరసన కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి నిసార్ అహ్మద్ తన సంఘీభావం ప్రకటిస్తూ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రభుత్వం డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. పేదల వైద్యాన్ని వ్యాపారం చేసుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వం నశించాలి. కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం వైఖరి. ప్రైవేటు వ్యక్తులకు
కాపాడుకుందాం మన మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని.
కాపాడుకుందాం.
కాపాడుకుందాం మన మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని.
కాపాడుకుందాం.
బదిలీ చేసిన డాక్టర్లను వెంటనే
తిరిగి ప్రభుత్వ ఆసుపత్రిని
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడం సిగ్గు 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 ప్రైవేటీకరణ.
ఈరోజు మన బహుజన్ సమాజ్ పార్టీ వాళ్ళు గౌతమ్ గారు ఇక్కడ వచ్చిందను ఈ ప్రైవేట్ మెడికల్ ఈ గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఇక్కడ వచ్చిందని ఒక ధర్నా కార్యక్రమం చేపట్టారు. దానికి సంఘీభావం తెలిపేందుకు మేము మదనపల్లి వైఎస్ఆర్సీపీ తరఫున నేను, తర్వాత చైర్మన్ మేడం, మేమందరూ క్యాడర్ వాళ్ళందరూ ఇక్కడ వచ్చి ఆ ధర్నాకు సంఘీభావం తెలిపి ఇక్కడ వచ్చి ఆయనకు మద్దతుగా ఇక్కడ కూర్చున్నాం. మెయిన్ ముఖ్యం ఏమంటే ఈ రోజు నిజంగానే పేద ప్రజలకు చాలా అన్యాయం జరుగుతా ఉంది. పేద ప్రజలకు అన్యాయం జరిగిందంటే ఇక్కడ ఖచ్చితంగా అన్ని పార్టీల వాళ్ళు, కుల సంఘాలు కానీ, అన్ని ఇది కానీ, అందరూ ప్రజా సంఘాలు కానీ ప్రతి ఒక్కరూ ధ్వజమెత్తారు, ప్రతి ఒక్కరూ దాని గురించి మాట్లాడతారు. దానికి తోడు మేము కూడా గలం కలిపి దీంతో సహాయంగా ఇక్కడ వచ్చి కూర్చున్నాం. ఇక్కడ వచ్చిన మెయిన్ జరుగుతా ఉండేది ఏమంటే ఆ రోజు ఇక్కడ మదనపల్లి కాన్స్టిట్యున్సీలో మదనపల్లి, తంబళ్ళపల్లి, పీలేరు, పుంగనూరు ఈ పక్క అన్ని ఉండే నిరుపేదల కోసం వచ్చిన ఇక్కడ ఈ హాస్పిటల్ వచ్చి చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తా ఉండింది. దీనికి ఇక్కడ వచ్చింది ముందు నుండి మెడికల్ కు వచ్చిందను మదనపల్లి వచ్చిందను హైలైట్ గా ఉండింది. ప్రతి దాన్ని కూడా ఇక్కడ మెడికల్ ఫీల్డ్ లో చాలా ఇదిగా ఉండింది. టీబీ కాలం నుండి ఇక్కడ ఇదిగా ఉన్నారు. దానికోసం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా వరకు దీన్ని చూసి మదనపల్లి ముందు నుండి మెడికల్ హబ్ గా ఉండింది. దానికి తోడు మన మిథున్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా మెడికల్ కాలేజ్ ఇక్కడ రావాలని చెప్పి ఏ విధంగా మన స్టేట్ లోనే 17 మెడికల్ కాలేజ్ శాంక్షన్ వస్తే మదనపల్లి కూడా ఆయన వచ్చిందను మెడికల్ కాలేజ్ తీసుకురావాలని చెప్పి పట్టుబట్టి మదనపల్లికి మెడికల్ కాలేజ్ తీసుకుని వచ్చారు. ఈ ఏరియా హాస్పిటల్ కూడా దాన్ని లింకప్ చేసినారు. వర్క్లు కూడా చాలా ఎక్సలెంట్ గా జరుగుతా ఉన్నాయి, ఫాస్ట్ గా జరుగుతా ఉన్నాయి. ఫేజ్డ్ మేనర్ లో దాన్ని కంప్లీట్ చేసుకుని ఫస్ట్ పులివెందుల కొన్ని కంప్లీట్ చేసుకుని ఈ పాటికి జగన్మోహన్ రెడ్డి గారు రూలింగ్ లో ఉండింటే ఈ పాటికి మదనపల్లికి మెడికల్ హాస్పిటల్ కూడా రెడీ అయిపోయింది, మెడికల్ కాలేజ్ కూడా రెడీ అయిపోయి దగ్గర దగ్గర నిరుపేద పిల్లలు దగ్గర దగ్గర 500 మంది 600 మంది అడ్మిషన్స్ కూడా అయిండేవి. 100-150 మంది ఇక్కడ అడ్మిషన్స్ అయ్యిండేటివి. హాస్పిటల్ కూడా రెడీగా ఉండేది. దానికోసం ఇక్కడ మెడికల్ కాలేజ్ ఇచ్చామే అనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చిన మెడికల్ హాస్పిటల్ ఏరియా హాస్పిటల్ ను కూడా ఒక కార్పొరేట్ హాస్పిటల్ మాదిరి జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్ చేశారు. ఆ రోజు ఏది లేకుండా ఉంటే కూడా ఎన్ని ఫెసిలిటీస్ ఇక్కడ తీసుకుని వచ్చేసి చాలా ఎక్సలెంట్ గా పనిచేశారు. అదే విధంగా కరోనా టైంలో కూడా ఈ మన మదనపల్లి మెడికల్ హాస్పిటల్ ఎక్సలెంట్ గా పనిచేసింది. చాలా వరకు మన మిథున్ రెడ్డి గారు కూడా సిలిండర్స్ లేకపోతే, కరోనా పేషెంట్ సిలిండర్స్ లేకపోతే బయట నుండి తెప్పించి చాలా వరకు తీసేసినారు. అప్పుడు ఉండే local MLA YSR Congress MLA Nawaz Basha కూడా చాలా వరకు దీనికోసం కృషి చేశారు. చాలా వరకు దానికోసం పాటుపడినారు ఈ హాస్పిటల్ కోసం. అప్పుడు దగ్గర దగ్గర ఆయన కరోనా పేషెంట్ కోసం ఆయన చేసిండే దీని వల్ల 3 సార్లు ఆయనకే కరోనా సోకింది. ఆ రకంగా మనం అందరూ వైఎస్ఆర్ శ్రేణులందరూ కష్టపడి కరోనా టైంలో ఇక్కడ ఉండే ప్రజలకు ఆదుకున్నారు. ఈ రకంగా మేమంతా చేసింటే ఇప్పుడు లోకల్ ఎమ్మెల్యే గారు ఉన్నారు. వాళ్ళు వచ్చింది కరోనా టైంలో అంతా ఫెయిల్యూరు. అది మెడికల్ హాస్పిటల్ వచ్చింది, మెడికల్ హాస్పిటల్ వర్క్ జరుగుతూ ఉన్నాయి. అది ఒకటి భీములు సొట్టగా ఉంటాయి. కంటితోనే మీరు క్వాలిటీ కంట్రోల్ చేసే పాటలు అయితే క్వాలిటీ కంట్రోల్ డిపార్ట్మెంట్ ఎందుకు నేను అడుగుతా ఉన్నాను. క్వాలిటీ ఆ జాబ్ మీది కాదు ఎమ్మెల్యే గారు, మీరు చేసింది ఒకటే. ఆ వచ్చిందను క్వాలిటీ కంట్రోల్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి, వాళ్ళు చూసుకుంటారు. ఆశ్చర్యకం పనులు ఉంటాయి, దాన్ని తీస్తారు, మళ్ళీ ఇది చేస్తారు. దానికి ఏదో ఒక సొట్టు పెట్టి ఈరోజు మీరే ఈరోజు ప్రైవేటైజేషన్ చేయని అని చెప్పి మీరే ఒక రకంగా ఒప్పుకున్నారు. పీపీపీ విధానంలో ఈ మెడికల్ హాస్పిటల్స్ వచ్చింది, మెడికల్ కాలేజ్ ను మెడికల్ హాస్పిటల్ ఇస్తున్నారని చెప్పి ఒక రకంగా మీరే ఒప్పుకున్నారు. పీపీపీ విధానం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా ప్రైవేట్ కు ఇవ్వకుండా ఖచ్చితంగా మెడికల్ వాళ్ళకే ఖచ్చితంగా మనకు గవర్నమెంటే ఈ హాస్పిటల్ కానీ కాలేజ్ కానీ నడవాలనేది మా ఆశ. కాబట్టి మీరేమంటున్నారు, నేనున్నాను, ఖచ్చితంగా నేను ఆదుకుంటాను, నేను ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని ప్రైవేట్ కానీను అంటున్నారు. కోడలు మగపిల్లలు కంటానంటే అత్త ఇప్పుడు కాదండి. కాబట్టి మీరు ఖచ్చితంగా చేస్తారంటే దానికంటే సంతోషమైన విషయం ఏమీ లేదు. ఖచ్చితంగా మీరు చేయండి, మేము కూడా దీనికి సహకరిస్తాం. లేని పక్షంలో మీరు కూడా ఈ ప్రజా వ్యతిరేక ధర్నాలు ఇవన్నీ కార్యక్రమాలకు మీరు కూడా మాతో తోడు రండి. ఖచ్చితంగా మనం అందరూ కలిసి పోరాడదాం. ఖచ్చితంగా తిరిగి ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేటైజేషన్ కాకుండా తీవ్రంగా మనం అడ్డుపడదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
అదేవిధంగా మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని కూటమి ప్రభుత్వం, టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తూ తన సొంత వాళ్ళకి ఇచ్చుకుంటూ డబ్బులు దండుకునే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో వివిధ రాజకీయ పార్టీలు YSR Congress party, CPI, CPM, Congress party, అదేవిధంగా భారతీయ అంబేద్కర్ సేన, మాల మహానాడు, అదేవిధంగా అన్ని ప్రజా సంఘాలు, కుల సంఘాల నాయకులతో ఈరోజు ఈ మహాధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి ఈ మహాధర్నా వేదిక నుంచి ఒకటే చెప్తా ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను అన్ని వ్యవస్థలను కాపాడుతాను, నేను ఒక విజయ ముఖ్యమంత్రి అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు, నేను అధికారంలోకి వస్తే నేను సంపదను సృష్టిస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పి మీరంతా కూడా ఈ ప్రభుత్వ సంస్థలని ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారంటే మీకు నిజంగా పాలన చేత కాకపోతే చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేయాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మీ సొంత హెరిటేజ్ కంపెనీ ఏమో కోట్ల రూపాయల లాభాలు నడుస్తూ ఉంటది, కానీ ప్రభుత్వ సంస్థలంతా కూడా దివాళా తీస్తా ఉన్నాయంటే మీరు ఉద్దేశపూర్వకంగానే ప్రభుత్వ సంస్థలంతా కూడా దివాళా తీసి మీ సామాజిక వర్గాలకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కుట్రలు ఎట్టి పరిస్థితుల్లోనూ మదనపల్లి ప్రజలు మేము ఒప్పుకునే ప్రసక్తి లేదు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి, మెడికల్ కళాశాల ఖచ్చితంగా ప్రభుత్వమే నడపాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.